అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలపై బొప్పరాజు సంచలన ప్రకటన. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి పెన్షన్ అనేది ఉద్యోగుల హక్కు అని, ప్రభుత్వాల భిక్ష కాదని ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు పేర్కొన్నారు. విజయవాడ ఐజీఎంసీ స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ హాల్లో మంగళవారం పెన్షనర్ల దినోత్సవం నిర్వహించడం జరిగింది. సో ఆయన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఉద్యోగుల పెన్షన్ ఇవ్వాలని గతంలోనే సుప్రీంకోర్టు స్పష్టంగా తెలిపిందని, 35 లేదా 40 సంవత్సరాల పాటు సేవలందించిన వారికి పెన్షన్ చెల్లించడం భారం అనుకోకుండా బాధ్యతగా భావించాలని, ఉద్యోగి పదవీ విరమణ చేసిన రోజునే ప్రయోజనాలన్నీ కూడా చెల్లించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరారు. రాష్ట్రంలో సుమారు 4 లక్షల మంది పెన్షనర్లు తమ యొక్క హక్కులు, డిమాండ్లు తీర్చాలని నిరంతరం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారన్నారు. బకాయిలు చెల్లింపులు, అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ విషయంలో పాత స్లాబ్లు తిరిగి పునరుద్ధరించడం, వితంతువులకు, విడాకులు పొందిన కుమార్తెలకు ఫ్యామిలీ పెన్షన్స్ మంజూరు చేయడం విషయంలో ప్రభుత్వం ఉత్తర్వులు ఇవ్వడం తదితర సమస్యల పరిష్కారానికి సంఘం అయితే కృషి చేస్తుందని పేర్కొనడం జరిగింది. ఉద్యోగుల హెల్త్ కార్డుల ద్వారా మెరుగైన వైద్య సౌకర్యాలు అందించేందుకు ప్రభుత్వంపై ఒత్తిడి చేస్తున్నామని తెలిపారు. ఆరోగ్య పథకం ద్వారా మెరుగైన పద్ధతులు వస్తే అధిక శాతం విశ్రాంత ఉద్యోగులకు ప్రయోజనకరంగా ఉంటుందని ఈ సందర్భంగా ఆయన పలువురు పెన్షనర్లను సన్మానించారు. సో ఈ విధంగా ఉద్యోగులకు సంబంధించి ముఖ్యంగా పెన్షనర్ల యొక్క బకాయిలు, వారి యొక్క ఇతర బెనిఫిట్స్ కూడా చెల్లించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది.